రాజమండ్రిలో తూర్పుగోదావరిజిల్లా టైలర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలోఆంధ్రప్రదేశ్ టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ ఆకాశపు స్వామికి సన్మానం చేశారు. రాష్ట్రంలో టైలర్లు ఎదుర్కొంటున్న సమస్యలను, ఇబ్బందులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ ఆకాశపు స్వామి హామీ ఇచ్చారు. ఫెడరేషన్ చైర్మన్గా నియమితులైన ఆకాశపు స్వామికి ఆదివారం రాజమండ్రిలో తూర్పుగోదావరిజిల్లా టైలర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. అధ్యక్షుడు పి వెంకట్రావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ బాలు, జిల్లా ఫెడరేషన్ సభ్యులు ఈ ఆత్మీయ సత్కార కార్యక్రమానికి సారథ్యం వహించారు. సందర్భంగా రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ ఆకాశపు స్వామి మాట్లాడుతూ టైలర్లు తమ సమస్యలను నేరుగా తనకు తెలియచేయాలని కోరారు. వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం వల్ల అపోహలకు దారితీస్తుందని ఆయన అన్నారు. టైలర్ల సమస్యల గురించి తనకు పూర్తి అవగాహన ఉందని ఆయన చెప్పారు. ఫెడరేషన్ స్థాయిలో పరిష్కరించాల్సినవి తమ వంతుగా చేస్తామని, మిగతా సమస్యలను, ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చైర్మన్ ఆకాశపు స్వామి చెప్పారు. ఈ నెల 2వ తేదీన ఫెడరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తాను టైలర్ల సమస్యల పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకుంటానని చెప్పారు. కార్యక్రమంలో టైలర్స్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి పోసుబాబు, 19 మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
నా వంతు నేను కృషి చేస్తూ ఒకటే, ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఇంకా కలవలేదు. లోకేష్ బాబుని కలిసి నేను వారు ఏం చెప్తారో అది మీరు చెప్పినా కూడా నేను వారికి, ప్రభుత్వానికి మీకు వారధిగా ఉంటూ ముందుకెళ్తానని తెలియజేస్తూ, మీరందరూ ఎవరికన్నా ఏదైనా మంచి సలహా ఉంటే ఒక వైట్ పేపర్ మీద రాసి నాకు వాట్సాప్ చేసినా పర్లేదు, అలాగే డౌట్ ఉంటే ఫోన్ చేసినా పర్లేదు. అంతేగాని మీరు వాట్సాప్లో పెట్టడం వల్ల అది వేరే వాళ్ళకి వేరేగా అర్థమవుతుంది, మధ్యలో వాళ్ళు దూరుతున్నారు. ఈ రోజుల్లో టైం వేస్ట్ అయిపోయి ఎంత ఫాస్ట్ అయిపోయింది యుగం, టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ నా సొంత వాట్సాప్ గ్రూప్కి నేను నంబరు, అందరికీ కూడా గ్రూప్ ఉంది, ఏపీ టైలర్స్ ఫెడరేషన్ అని, ఆ గ్రూప్లో కానీ పెట్టి నన్ను ఫోన్లో సంప్రదించి ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే అది మీరు తర్వాత వాట్సాప్ గ్రూప్లో పెట్టినా బాగుంటుంది.